తల్లిదండ్రుల మంచి మరియు చెడు కర్మల ఫలాలు వారి కుమారుడు అనుభవించాల్సి వస్తుందా అనే విషయం గురించి తెలుసుకుందాం. మిత్రులారా, ఎలాగైతే పిల్లలు మంచి లేదా చెడు కర్మలు చేస్తే వాటి ఫలాలను వారి తల్లిదండ్రులు అనుభవించాల్సి వస్తుందో, అదేవిధంగా తల్లిదండ్రులు చేసిన మంచి మరియు చెడు కర్మల ఫలాలు వారి పిల్లలకు లభిస్తాయి మరియు వారు వాటిని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు వీడియో చాలా ముఖ్యమైనది మరియు జ్ఞానదాయకమైనది కాబట్టి దయచేసి వీడియోలో చివరి వరకు తప్పకుండా ఉండండి. అయితే కథను ప్రారంభిద్దాం. ఒకానొకప్పుడు ఒక గొప్ప తపస్వి తన ఆశ్రమంలో నివసించేవాడు. ఒకరోజు అతని భార్య, స్వామి, తల్లిదండ్రుల మంచి మరియు చెడు కర్మల ఫలాలు వారి సంతానం అనుభవించాల్సి వస్తుందా అని అడిగింది. అప్పుడు ఆ మహాత్ముడు, ఓ దేవి, తల్లిదండ్రుల మంచి మరియు చెడు కర్మల ఫలాలు వారి సంతానం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఈరోజు నేను మీకు ఒక పురాతన కథ చెబుతాను. అది విన్న తర్వాత తల్లిదండ్రుల మంచి మరియు చెడు కర్మల ఫలాలు వారి పిల్లలకు ఎలా లభిస్తాయో మరియు వారు ఎలా అనుభవించాల్సి వస్తుందో మీకు తెలుస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత మహాత్ముడు కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ దేవి, ఇది ప్రాచీన కాలం నాటి మాట. ఒక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు. ఎలాగోలా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. రోజంతా కష్టపడితే అతనికి యాభై రూపాయలు లభించేవి. అందులోంచి అతను రోజు ఇరవై ఐదు రూపాయలు దానం చేసేవాడు మరియు మిగిలిన ఇరవై ఐదు రూపాయలతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కొంతకాలం గడిచాక అతని ఇంట్లో ఒక అబ్బాయి జన్మించాడు. ఆ పేదవాడి కుటుంబంలో ఇప్పుడు మొత్తం ముగ్గురు సభ్యులు అయ్యారు, భార్యాభర్తలు మరియు ఒక అబ్బాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి కుటుంబాన్ని పోషించడం కష్టంగా మారింది, ఎందుకంటే రోజురోజుకు ధరలు పెరిగిపోతున్నాయి. అప్పుడు మహాత్ముడు ఇలా అన్నాడు, ఓ దేవి, ఒకరోజు ఆ అబ్బాయి తన తండ్రిని, నాన్నగారు, మీరు రోజు యాభై రూపాయలు సంపాదిస్తారు, అందులోంచి ఇరవై ఐదు రూపాయలు దానం చేసేస్తారు. మిగిలిన ఇరవై ఐదు రూపాయలతో మనం ఎలా బతకగలం అని అడిగాడు. ఆ వ్యక్తి మౌనంగా ఉండటం చూసి అతని భార్య, బాబూ, అలాంటిదేమీ లేదు. మీ నాన్నగారు రోజు యాభై రూపాయలు సంపాదించి ఇరవై ఐదు రూపాయలు దానం చేస్తున్నారు, అది నీకోసమే, ఇతరుల కోసం కాదు అని చెప్పింది. కాని ఆ అబ్బాయికి ఆ మాట అర్థం కాలేదు, ఎందుకంటే అతను చాలా చిన్నవాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, ఈ విధంగా కొంతకాలం గడిచిపోయింది మరియు ఆ పేదవాడి కొడుకు నెమ్మదిగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ అబ్బాయికి ఏడేళ్ల వయసు వచ్చింది. ఇక్కడ ఒకరోజు ఆ వ్యక్తి పని ముగించుకుని సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఒక నల్ల దున్నపోతు వచ్చి ఆ పేదవాడిని కొట్టడం ప్రారంభించింది. ఆ దున్నపోతు కొట్టడం వల్ల ఆ వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. ఆ వ్యక్తి భార్య కొడుకులకు తండ్రి మరణ వార్త తెలిసి చాలా దుఃఖించారు. అప్పుడు ఒకరోజు ఆ పేదవాడి కొడుకు తన తల్లిని, అమ్మా, మన నాన్నగారు ఎక్కడికి వెళ్లారు అని అడిగాడు.
ఆ పేదవాడి భార్య, నాయనా, మీ నాన్నగారు మనందరినీ వదిలి యమపురిలో యమరాజు దగ్గరికి వెళ్లిపోయారు అని చెప్పింది. అప్పుడు కొడుకు, నాన్న ఉన్నప్పుడు రోజూ యాభై రూపాయలు సంపాదించి ఇరవై ఐదు రూపాయలు ఆదా చేసేవారు. ఆ ఇరవై ఐదు రూపాయలతోనే మనల్ని పోషించేవారు. మిగిలిన ఇరవై ఐదు రూపాయలు దానం చేసేవారు. ఇప్పుడు మన పోషణ ఎలా జరుగుతుంది, మన కడుపు ఎలా నిండుతుంది అని అన్నాడు. అప్పుడు తల్లి తన కొడుకుతో, నాయనా, ఏ ఇంట్లో పేదరికం ఉంటుందో వారికి ఎవరూ సహాయకులు ఉండరు, భగవంతుడు తప్ప. అందరూ వారి నుండి దూరంగా పారిపోతారు, ఎందుకంటే ఆయనే పేదల సహాయకుడు అని చెప్పింది. అప్పుడు కొడుకు తన తల్లితో, అమ్మా, అలా అనుకోకు, నేను యమరాజు దగ్గరికి వెళ్లి మన నాన్నగారిని తిరిగి తీసుకువస్తాను. మన పేదరికం చూసి యమరాజుకు మనపై తప్పకుండా దయ కలుగుతుంది మరియు ఆయన మన నాన్నగారిని నాతో తప్పకుండా పంపిస్తారు అని అన్నాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, ఆ చిన్న పిల్లవాడి మాటను అతని తల్లి పట్టించుకోలేదు. అప్పుడు ఒకరోజు ఆ పేదవాడి భార్య తన కొడుకును ఇంట్లో ఒంటరిగా వదిలి గ్రామంలో పనికి వెళ్ళింది. అటువైపు ఆమె కొడుకు మనసులో, నేను యమరాజు దగ్గరికి వెళ్లి నాన్నగారిని తీసుకువస్తాను అని అనుకున్నాడు. అలా అనుకుని అబ్బాయి తన తండ్రిని తీసుకురావడానికి ఇంటి నుండి బయలుదేరాడు. ఆ అబ్బాయికి నడుస్తూ నడుస్తూ చాలా సమయం గడిచిపోయింది. అప్పుడు అతనికి అలసట అనిపించి ఒక పెద్ద మామిడి చెట్టును చూసి దాని నీడలో కూర్చున్నాడు. అప్పుడు ఆ మామిడి చెట్టు మనిషి గొంతుతో, బాబు, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు? నా నీడలోకి నీలాంటి సుకుమారుడైన బాలుడు ఇప్పటివరకు రాలేదు అని అంది. అప్పుడు ఆ అబ్బాయి, నేను ఒక పేదవాడి కొడుకుని, మా నాన్నగారిని తీసుకురావడానికి యమరాజు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ మామిడి చెట్టు అతని మాటలు విని, బాబూ, నాకోసం కూడా యమరాజును ఒక ప్రశ్న అడిగిరా. నేను చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను, కాని నా ఒక్క ఆకు కూడా కింద పడదు, నా కొమ్మలు కూడా ఎండిపోవు. నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇక్కడ నిలబడాలి? నా పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపం వల్ల నాకు ఈ యోని నుండి ముక్తి లభించడం లేదు. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను యమరాజును మీ ప్రశ్న తప్పకుండా అడిగి వస్తాను అని చెప్పాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, అలా చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుండి ముందుకు వెళ్లాడు. నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఒక ఇచ్ఛాధారి సర్పం కనిపించింది. ఆ సర్పాన్ని చూసి ఆ అబ్బాయి భయంతో వణికిపోయి అక్కడి నుండి పారిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే ఆ సర్పం మనిషి గొంతుతో, బాబూ, నాకు భయపడకు, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పు అని అంది. ఆ అబ్బాయి ఆ సర్పం దగ్గరికి వెళ్లి చేతులు జోడించి, ఓ నాగరాజా, నేను ఒక పేదవాడి కొడుకుని, మా నాన్నగారిని తీసుకురావడానికి యమరాజు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ సర్పం, బాబూ, నువ్వు యమరాజును, నాదొక ప్రశ్న అడిగిరా. నేను చాలా సంవత్సరాలుగా ఇక్కడే పడి ఉన్నాను. నాకు ఇప్పుడు నడవడానికి కూడా శక్తి లేదు. నా శరీరంలో కొంచెం కూడా కదలడానికి శక్తి లేదు. నా పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపం వల్ల నాకు ఈ యోని నుండి ముక్తి లభించడం లేదు. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను యమరాజును, మీ ప్రశ్న తప్పకుండా అడిగి వస్తాను అని చెప్పాడు.
మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి. అలా చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడిచాడు. నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఒక రైతు కనిపించాడు. ఆ రైతు, బాబు నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు, చూడటానికి చాలా సుకుమారంగా కోమలంగా ఉన్నావు అని అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి, నేను ఒక పేదవాడి కొడుకుని, మా నాన్నగారిని తీసుకురావడానికి యమరాజు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ రైతు, నువ్వు యమరాజును, నాదొక ప్రశ్న అడిగిరా. నేను బాటసారుల దాహం తీర్చడానికి చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఒక బావి తవ్విస్తున్నాను, కాని ఇప్పటివరకు ఇందులో నీళ్లు రాలేదు. నా పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపం వల్ల ఈ బావిలో ఇప్పటివరకు నీళ్లు రాలేదు. నేను ఇందులో చాలా డబ్బులు కూడా ఖర్చు చేశాను. దీనికి కారణం ఏమిటి అని అడిగాడు. ఆ అబ్బాయి, సరే నేను యమరాజును, మీ ప్రశ్న తప్పకుండా అడిగి వస్తాను అని చెప్పాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి. అలా చెప్పి అబ్బాయి అక్కడి నుండి ముందుకు నడిచాడు. నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఒక పెద్ద చెరువు కనిపించింది. అప్పుడు ఆ అబ్బాయి చెరువు ఒడ్డుకు వెళ్లి నీళ్లు తాగుతుండగా ఆ చెరువులోంచి ఈదుకుంటూ ఒక బాతు వచ్చి, బాబు నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, నేను ఒక పేదవాడి కొడుకుని, మా నాన్నగారిని తీసుకురావడానికి యమరాజు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి. ఆ అబ్బాయి మాట విని ఆ బాతు, బాబు నువ్వు యమరాజును, నాదొక ప్రశ్న అడిగిరా. నేను చాలా సంవత్సరాలుగా ఈ చెరువులో తిరుగుతున్నాను. నా ఏడు తరాలు గడిచిపోయాయి, కాని నేను ఇప్పటికీ ఈ చెరువులోనే ఉన్నాను. నా పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపం వల్ల నాకు దీని నుండి ముక్తి లభించడం లేదు. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, సరే నేను యమరాజును, మీ ప్రశ్న తప్పకుండా అడిగి వస్తాను అని చెప్పి అక్కడి నుండి ముందుకు సాగాడు. నడుస్తూ నడుస్తూ చెరువు రెండో ఒడ్డుకు చేరుకున్నాడు. రెండో ఒడ్డుకు చేరాక అక్కడ ఒక చనిపోయిన కొంగ పడి ఉండటం చూశాడు. ఆ అబ్బాయి ఆ చనిపోయిన కొంగను దాటి వెళ్లబోతుండగా ఆ చనిపోయిన కొంగ, బాబు నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంది. ఆ అబ్బాయి దాని గొంతు విని, నేను ఒక పేదవాడి కొడుకుని, మా నాన్నగారిని తీసుకురావడానికి యమరాజు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ కొంగ, నువ్వు యమరాజును, నాదొక ప్రశ్న అడిగిరా. నా శరీరం చాలా సంవత్సరాలుగా ఈ చెరువు ఒడ్డునే పడి ఉంది. కొన్నిసార్లు నీటి అలలు వస్తే నా శరీరం చెరువులోకి వెళ్లిపోతుంది. మళ్లీ నీటి అలలతో బయటకు వచ్చి ఒడ్డున పడుతుంది. నా శరీరం కుళ్ళిపోదు, చెడిపోదు. ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఉందో అలాగే ఉంది. నా పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపం వల్ల నాకు ఈ శరీరం నుండి ముక్తి లభించడం లేదు. దీనికి కారణం ఏమిటి అని అడిగింది. ఆ అబ్బాయి, సరే నేను యమరాజును, మీ ప్రశ్న తప్పకుండా అడిగి వస్తాను అని చెప్పాడు. మహాత్ముడు అన్నాడు, ఓ దేవి. అలా చెప్పి అబ్బాయి అక్కడి నుండి బయలుదేరి యమపురికి చేరుకున్నాడు. అక్కడికి చేరుకుని యమరాజుకు ప్రణామం చేసి చేతులు జోడించి, ఓ యమరాజా, మా నాన్నగారు ఎక్కడ ఉన్నారు? మా నాన్నగారు ఇంట్లో ఉన్నప్పుడు రోజూ యాభై రూపాయలు సంపాదించేవారు. అందులో ఇరవై ఐదు రూపాయలు దానం చేసేవారు. మిగిలిన ఇరవై ఐదు రూపాయలతో మమ్మల్ని పోషించేవారు. కాని ఇప్పుడు మా నాన్నగారు ఇంట్లో లేరు. నేను మా అమ్మ ఆకలితో చనిపోతున్నాం.
మీరు దయచేసి త్వరగా మాతో మా ఇంటికి పంపించండి అని అన్నాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, యమరాజు ఆ అబ్బాయి మాటలు విని, సరే నేను మీ నాన్నగారిని ఇంటికి పంపిస్తాను, ముందు నువ్వు ఇక్కడ కూర్చో అని అన్నాడు. యమరాజు ఆ అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని భోజనం పెట్టించాడు. భోజనం పెట్టించిన తర్వాత నీకు ఇంకా ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి దారిలో కలిసిన వారి ప్రశ్నలను యమరాజును అడిగాడు. యమరాజు వారందరి ప్రశ్నలకు సమాధానాలు చెప్పి, బాబు నువ్వు వెళ్తూ వెళ్తూ వారందరికీ వారి సమాధానాలు చెప్పుకుంటూ వెళ్ళు అని అన్నాడు. అప్పుడు యమరాజు, బాబు నువ్వు నీ ఇంటికి వెళ్ళు, మీ అమ్మ నీకోసం ఎదురు చూస్తోంది, మీ నాన్నగారు మీ ఇంటికి చేరుకుంటారు అని అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి యమరాజుకు ప్రణామం చేసి అక్కడి నుండి తిరిగి తన ఇంటికి బయలుదేరాడు. నడుస్తూ నడుస్తూ దారిలో మొదటగా అతనికి ఆ చనిపోయిన కొంగ కనిపించింది. ఆ అబ్బాయిని చూసి ఆ చనిపోయిన కొంగ, బాబూ యమరాజును నా ప్రశ్న అడిగావా అని అంది. అప్పుడు ఆ అబ్బాయి, అవును, నేను యమరాజును నీ ప్రశ్న అడిగాను. యమరాజు చెప్పాడు, నువ్వు ఒకప్పుడు గొప్ప విద్వాంసుడివి, కానీ నువ్వు నీ జ్ఞానాన్ని ఎవరికీ పంచలేదు. ఇప్పుడు నువ్వు చనిపోయావు, ఆ జ్ఞానం నీ లోపలే మరుగుతోంది. నువ్వు నీ జ్ఞానాన్ని ఎవరికైనా పంచేంతవరకు నీ ఆత్మకు శాంతి లభించదు అని చెప్పాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, అప్పుడు ఆ చనిపోయిన కొంగ, బాబు ఇప్పుడు ఈ స్థితిలో నా దగ్గర జ్ఞానం తీసుకోవడానికి ఎవరు వస్తారు, నువ్వే నా జ్ఞానం తీసుకో అని అంది. అప్పుడు అది తన దగ్గర ఉన్న జ్ఞానమంతటినీ ఆ అబ్బాయికి ఇచ్చేసింది. జ్ఞానం ఇచ్చిన వెంటనే దాని ఆత్మకు మోక్షం లభించింది. అప్పుడు ఆ అబ్బాయి ముందుకు సాగాడు. నడుస్తూ నడుస్తూ అతనికి ఆ బాతు కనిపించింది. బాతు, బాబూ యమరాజును నా ప్రశ్న అడిగావా అని అడిగింది. ఆ అబ్బాయి, అవును యమరాజును నీ ప్రశ్న అడిగాను. ఆయన చెప్పాడు, నీలో అమృతముంది, నువ్వు ఆ అమృతాన్ని ఎవరికైనా ఇచ్చేంతవరకు నువ్వు ఇలాగే వ్యాకులతతో ఉంటావు అని చెప్పాడు. బాతు, బాబు ఇప్పుడు నాకు ఎవరు దొరుకుతారు, నువ్వే నా అమృతం తీసుకో అని అంది. అప్పుడు బాతు తన అమృతాన్ని ఆ అబ్బాయికి ఇచ్చేసింది. అమృతం ఇవ్వగానే ఆ బాతు ఆత్మకు మోక్షం లభించింది. ఈ విధంగా ఆ అబ్బాయి అక్కడి నుండి ముందుకు సాగాడు. నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఆ రైతే కనిపించాడు. ఆ రైతు ఆ అబ్బాయిని చూడగానే ప్రేమతో చేతులు జోడించి, బాబూ యమరాజును నా ప్రశ్న అడిగావా అని అడిగాడు. ఆ అబ్బాయి, అవును అడిగాను. యమరాజు చెప్పాడు, మీ ఇంట్లో పెళ్లి కాని ఒక యువతి ఉంది. మీరు ఆ అమ్మాయికి పెళ్లి చేసి కన్యాదానం చేసేంతవరకు ఈ బావిలో నీళ్లు రావు. ముందు నీ కర్తవ్యాన్ని పూర్తి చెయ్యి. భగవంతుడు నీకు అప్పగించిన బాధ్యతపై దృష్టి పెట్టు. ముందు కన్యాదానం చెయ్యి, ఆ తర్వాత ఈ బావిని తవ్వించు అని చెప్పాడు. అప్పుడు ఆ రైతు, నేను నా కూతురు కోసం అబ్బాయిని ఎక్కడ వెతకాలి, నువ్వు నాకు చాలా అమాయక స్వభావం కలవాడిలా అందంగా కనిపిస్తున్నావు, కాబట్టి బాబు నువ్వే నా కూతురిని పెళ్లి చేసుకో అని అన్నాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, అప్పుడు ఆ రైతు తన కూతురిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు. తర్వాత రైతు తన కూతురికి చాలా ధనమిచ్చి పంపించాడు. అప్పుడు ఆ అబ్బాయి ముందుకు వెళ్ళాడు.
నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఆ ఇచ్ఛాధారి సర్పం కనిపించింది. ఆ సర్పం బాబూ యమరాజును నా ప్రశ్న అడిగావా అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి అవును అడిగాను. యమరాజు చెప్పాడు, నీ దగ్గర ఉన్న నాగమణిని నువ్వు భూమిపై ఉంచడం లేదు, ఎవరికీ దానం చేయలేదు. నువ్వు ఈ నాగమణిని దానం చేసేంతవరకు నీ శరీరం ఇలాగే ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు ఆ సర్పం, బాబు నేను ఈ నాగమణిని ఇప్పుడు ఎవరికివ్వాలి, ఈ నాగమణిని నువ్వే తీసుకో అని అంది. అప్పుడు ఆ సర్పం తన నాగమణిని ఆ అబ్బాయికి ఇచ్చేసింది. నాగమణిని ఇవ్వగానే ఆ సర్పం ఆత్మకు మోక్షం లభించింది. ఈ విధంగా ఆ అబ్బాయి తన భార్యను తీసుకుని ముందుకు నడిచాడు. నడుస్తూ నడుస్తూ దారిలో అతనికి ఆ పెద్ద మామిడి చెట్టు కనిపించింది. అది బాబూ యమరాజును నా ప్రశ్న అడిగావా అని అడిగింది. అతను అవును అడిగాను. యమరాజు చెప్పాడు, పూర్వజన్మలో నీ పని పాఠశాలలో పిల్లలకు విద్య నేర్పించడం. నీది గురువు స్థానం, కాని నువ్వు నీ పదవిని సరిగ్గా ఉపయోగించుకోలేదు. నువ్వు విద్య నేర్పడానికి బదులుగా చిన్న పిల్లలతో నీ పనులు చేయించుకునేవాడివి, వారికి సరిగ్గా విద్య నేర్పలేదు. నువ్వు పూర్వజన్మలో గొప్ప విద్వాంసుడివి, కాని నువ్వు ఆ పిల్లలకు విద్య నేర్పలేదు. ఆ పిల్లల శాపం వల్లే నువ్వు కదలలేకపోతున్నావు. నీలో ఉన్న జ్ఞానాన్ని ఎవరికైనా ఇచ్చెయ్యి, ఆ తర్వాత నీకు మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. మహాత్ముడు చెప్పాడు, ఓ దేవి, ఆ అబ్బాయి మాటలు విని ఆ మామిడి చెట్టు నేను ఈ జ్ఞానాన్ని ఎవరికివ్వాలి, నువ్వే తీసుకో అని అంది. అప్పుడు ఆ మామిడి చెట్టు తన దగ్గర ఉన్న జ్ఞానమంతటినీ ఆ అబ్బాయికి ఇచ్చేసింది. ఆ మామిడి చెట్టు ఆ అబ్బాయికి తన జ్ఞానాన్ని ఇవ్వగానే దాని ఆత్మకు కూడా శాంతి లభించి అది ఆ చెట్టు నుండి విముక్తి పొందింది. ఆ అబ్బాయి తన భార్యతో కలిసి నడుస్తూ తన ఇంటికి చేరుకున్నాడు. ఆ అబ్బాయి ఇంటికి చేరుకోగానే అతని తల్లి అతన్ని చూసి చాలా సంతోషించి, బాబూ ఎక్కడికి వెళ్ళిపోయావు, నీతో ఉన్న ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తనతో జరిగిన సంఘటనలన్నీ తన తల్లికి చెప్పాడు. అప్పుడు మహాత్ముడు, ఓ దేవి, ఇప్పుడు ఆ అబ్బాయికి తన తండ్రి తిరిగి రారని, ఆయనకు ముక్తి లభించిందని జ్ఞానం కలిగింది. అతని తండ్రి చేసిన దానధర్మాల ఫలాన్ని యమరాజు ఆ అబ్బాయికి ఇచ్చాడు. ఈ విధంగా మహాత్ముడు తన భార్యకు తల్లిదండ్రుల మంచి మరియు చెడు కర్మల ఫలం వారి పిల్లలకు ఎలా లభిస్తుందో మరియు పూర్వజన్మ కర్మల ఫలం వ్యక్తికి ఎలా లభిస్తుందో మరియు తండ్రి చేసిన పాపపుణ్య కర్మలు కూడా అతని పిల్లలకు ఎలా చెందుతాయో వివరించాడు.